హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. pandaga panulu అయితే స్టార్ట్ చేస్తామండి మేము. మాది అంతనండి చిన్న రేకుల షెడ్ కాబట్టి ఆ గది ఈ గది దులిపేసుకుని సామాన్లు ఏమైనా ఉంటే కడిగేసుకుని ఇల్లు గుమ్మలు ఇల్లు గుమ్మలు కడుక్కోవడమే, పెద్ద పని ఏమి ఉండదు మాకు. పైగా పైన సర్దాల్సిన పనే ఉండదు, అవి కడిగేసిన కిందే కదా పెట్టేది. అందుకే ఇంకా ఈ మిషన్ గది మిషన్ గది అయితే తుడుస్తుంది. నేనైతే ఏ పని చేయలేదు, అలాగే కూర్చున్నాను, పిల్లల్ని చూసుకున్నాను. పాపం మా అమ్మాయి తుడుచుకుంది. ప్రతి సంవత్సరం అయితే నేనే దులుపుకుని అవి కడిగి ముగ్గులు పెట్టేదాన్ని. ఈ సంవత్సరం అయితే మా అమ్మాయి తుడుచుకుంది. తుడిచి అవన్నీ దులిపేసుకుని కడుక్కొని చేసింది. సామానం అయితే కడగాలండి, పండగ దగ్గరలో ఉంది కదా, న్యూ ఇయర్ కొత్త సంవత్సరం కాబట్టి మళ్ళీ దులిపేసి తోమేసి కడిగేసి మళ్ళీ పైన పెట్టేయడమే అంతే. ప్రతి ఇయర్ ఈ పని చేస్తాము, దులపడం కడగడం శుభ్రంగా ఉంచుకోవడం తప్పేముందండి, అంతే కదా. కాకపోతే ఎప్పటి నుండో వస్తున్న ఆచారం కాబట్టి కొత్త సంవత్సరం కాబట్టి కొత్త కొత్తగా కనిపిస్తుంది ఇల్లు. అందుకే ఈ గది అయితే దులిపేసింది. మా ఇల్లు దులిపిన ఎలాగే ఉంటుంది, దులపకపోయినా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే చెక్కలతో కదా. ఒకవేళ అది ఏదైనా డాబా అయితే కొద్దిగా అంతా కొత్తగా కనిపిద్దునేమో. రేకులు కాబట్టి చెక్కలు కాబట్టి యథావిధి యథావిధిగానే కనిపిస్తుంది మీకు. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అయితే కామెంట్ అయితే తప్పనిసరి అండి. ఎందుకంటే నేను ఒకవేళ వీడియోలు తప్పుగా చేసినా బాగా చేయట్లేదు అని చేసి చెప్పినా నేను మార్చుకుంటాను, కొద్దిగా గొప్ప ఇలా కాదు వేరేలా తీయాలని. సో అయితే ఆ గది అయితే అయిపోయింది, దులిపేసింది. ఇంకా ఈ గది అయితే దులుపుతుందమ్మ. మొత్తం ఎలకలే అండి మా ఇంట్లో, మా ఇంటి నిండా ఎలకలే ఉంటాయి. కానీ ఇప్పుడు ఏం చేశానంటే నేను ఇన్స్టాగ్రామ్లో కొత్తది ఏదో చూశాను ఎలకలది సమ్, అది పెట్టిన తర్వాత ఇంకా ఎలకలు అనేవి లేవు. ఇంకా అందుకే అవి వెళ్ళిపోయాయి కదా. వెళ్ళిపోయిన తర్వాత మొత్తం దులిపేసాము. మిషన్ గది అయితే ఆ పక్క గది దులిపేసాం కాబట్టి ఈ పక్క గది కూడా దులిపేస్తున్నాము. నేను ఇంకా పాపనైతే చూసుకున్నాను. పాపకి ఇంకా స్నానం చేయించిన తర్వాత బొట్టు కాటుక అవి పెట్టి తనకు బట్టలు వేసి పాలు అరుకులు అవి ఉంటాయి కదండి, విటమిన్ ఆ అరుకులు అవి పట్టించి మధ్యాహ్నం మాటలేమో పాలు పట్టి ఉయ్యాలేసి ఊపుతున్నాను. తర్వాత మళ్ళీ నా పక్కనే బొజ్జ పెట్టుకుంటాను. ఈ సంవత్సరం పెయింట్తో అయితే ముగ్గులు ఏమీ వేయట్లే, ఎందుకంటే వేసే పరిస్థితిలో లేను. చూద్దాం, వేస్తే కనుక వేస్తాను. సరేనండి, మా పాపకైతే బొట్టు పెట్టాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అది. ప్రతిసారి నేను రౌండ్ కలర్ బొట్టే పెడతాను, ఈసారి అయితే ఇలా వెరైటీగా ట్రై చేశాను. ఏ బొట్టు పెట్టినా సరే ఈ బొట్టు ఎందుకు పెట్టావు, ఈ బొట్టు ఎందుకు పెట్టావు అంటుందమ్మ. ఈసారి నచ్చింది అనుకుంటా, అందుకే ఏం మాట్లాడలేదు.
సెలబ్రిటీస్కే కాదండి, మా అమ్మల్ని కూడా కుదుస్తా, పట్టించుకోండి. ఎందుకంటే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ మీ వల్ల నేను కొద్దిగా ముందుకు వెళ్తే సక్సెస్ అయితే చాలు. నేను ఎన్నో నాకు వచ్చేవారు అనుకోవట్లేదు, జస్ట్ మోనిటైజేషన్ అయితే చాలు అనుకుంటున్నాను. సక్సెస్ అయితే యూట్యూబ్లో చాలు అనుకుంటున్నాను, అంతేగాని హై స్పీడ్లో అయిపోవాలి నాకు ఇప్పటికిప్పుడే వచ్చేవాళ్ళని నాకు కోరుకుంటలే. కొత్త సంవత్సరంలో నా ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకుని మానిటైజేషన్ అయ్యి సక్సెస్ అవుతే అంతకన్నా హ్యాపీ ఏముండదు. నాకు కొద్దిలో కొద్దైనా అప్పులు తీరుతాయి అనే ఆనందం ఉంటుంది. ఏదో కొద్దిగా నేను సంపాదిస్తున్నాను అన్న వాల్యూ ఉంటుంది. లోపల కూడా దులిపేసిందండి, దులిపేసి అవి సర్దేసింది. ఇంకా బయట అయితే దులుపుతుంది. బూజులు చెక్కలు కదా, చెక్కల వల్ల బూజులు ఎక్కువ పట్టేస్తున్నాయి. ఇంకా వంట చేసుకునే కాడైతే ఫస్ట్ దులిపేయమన్నాను. మేమైతే మంచం మీద కూర్చున్నాం, కరెంట్ లేదండి. నేను అస్తమాను కరెంట్ తీస్తూనే ఉన్నాడు, అందుకే ఇంకా బయటే ఉన్నాము. బయట మంచం మీద కూర్చున్నాను నేను పిల్ల. ఇంకా అమ్మ అయితే దులుపుతుంది అవన్నీ చెక్కలు కాడి మొత్తం చెక్క చెక్కలు మొత్తం చెదబట్టేసినాయి. ఇంకా చూపించాను కదా ఈ పక్కది, అది ఎప్పుడు పడిపోద్దో తెలియదు. వర్షం గట్టిగా గాలేసిందంటే పడిపోద్ది, పడిపోవచ్చు. ఇంకా ఈ వీడియో అయితే మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేసామండి. మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ అయితే మీకు చూపిస్తాను, అదే చూడండి. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, నచ్చితే కనుక లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అదిగోండి చూపించాను కదా కర్ర, అదైతే పడిపోయేటట్టు ఉంది. మరి ఏమవుతుంది ఏంటో అర్థం కావట్లేదు, చూద్దాం. దాని గురించే భయపడుతున్నాను. అదే మన చేతిలో డబ్బులు ఉంటే అది అది తీసేసి వేరే గొట్టాలు లాంటివి పెట్టి చేయాలి, లేకపోతే ఎప్పటికైనా ప్రాబ్లమే కదండి. అలా ఉంటే నష్టమే కదా. ఒకవేళ నేను లేకపోయినా, నేను అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా సరే అమ్మ ఒక్కతే ఉంటుంది కదా, భయపడుతూనే ఉండాలి కదా. అందుకే ఇంకా ఇంకా దులిపే కర్ర అయితే లేదు, చీపురు ఉంది కదా దాంతో దులిపేస్తున్నాను. మేము దేంతోనే దులుపుకుంటాం, ప్రత్యేకించి దులిపే దులిపే కర్రలతో కాదండి. చీపురు ఉంది కాబట్టి చీపురుతో వాడేస్తాం, అదే సుఖం. డబ్బున్న వాళ్ళు అయితే బూచు కర్రలు అవి కొనుక్కుంటారు, మేము చీపురుతో సరిపెట్టేసుకుంటాం. దానికి ఎంత అవుతుంది అక్క బూచు కర్రకి, మళ్ళీ డబ్బున్న వాళ్ళు అంటావు వింటారు అనుకోవచ్చు. అంటే లేని వాళ్ళ దగ్గర ఇదే కదండి పరిస్థితి. మ్యాక్సిమం మా మాకున్న దాంట్లోనే సర్దుకుంటాం. అంటే కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం, డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుంటాంలేండి. సక్సెస్ అయితే కనుక చాలు, అదే అదృష్టం.
దులిపేసింది. దులిపేసిన తర్వాత గ్యాస్ దగ్గర ఉన్న సామానం అంతా తీసేసి అక్కడ క్లాత్ మా అమ్మ చీర ఒకటి ఉంది, ఆ చీర అయితే వేసాము. పోయినసారి వేసిన చీర అయితే మాసిపోయిందండి, అది తీసి పక్క వాష్ చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇది మురికి అయిపోయిన తర్వాత అది వేసుకుంటాం. ఇప్పుడైతే ఇది వేసేసాం. ఇంకా గిన్నెలు అక్కడ పెట్టాల్సినవి మిక్సీ, కారం, ఉప్పు డబ్బాలన్నీ అక్కడ సర్దేసుకుంటాము. ఎందుకంటే ఆ ప్లేస్లో అక్కడ పెట్టేయాలన్నమాట. అవి కూడా నేను చూపిస్తాను, అవి కూడా నేను తోమాలి. గిన్నెలు అయితే నేను తోమే చూపిస్తానండి ప్రాసెస్. ఇంకా మా అమ్మ అయితే అక్కడ దులిపేసింది. దులిపేసి శుభ్రంగా తుడిచేసి గ్యాస్ అవన్నీ తుడిచేసుకుని మొత్తం అక్కడ పెట్టేసింది సామానం కూడా. ఏమైనా ఇంటి పని చేయాలంటే చాలా ఓపికతో ఉండాలి. ఎందుకంటే బాబోయ్ బోలెడంత దుమ్ము వచ్చేస్తుంది. నాకు అసలు డస్ట్ ఎలర్జీ ఉంది, అందుకే చాలా కష్టం అండి బాబు. ఇవి కడిగే ప్రాసెస్ కూడా మీకు పెడతాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకా మధ్యాహ్నం అయితే అంగన్వాడీ నుంచి రమ్మని చెప్పారు, ఈసీజీ మీటింగ్ అంట. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా కూర్చున్నాము, ఫోటో తీసుకున్నారు మేడం, టీచర్ గారు, అంగన్వాడీ టీచర్ గారు. మీ స్కూల్లో కూడా ఎవరైనా వెళ్ళారో లేదో మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి నాకు కూడా. ఇంకా వెళ్ళాము, కోడిగుడ్లు ముందే వచ్చేసినాయి అని కోడిగుడ్లు పాలు అయితే ఇచ్చేసింది టీచర్ గారు. మేము కొంచెంసేపు ఆ పిల్లల పాఠాలు అయితే విన్నాము. ఇది వరకు మా రోజుల్లో అయితే చెప్పుకునే బుక్స్, స్కెచ్ పెన్లు, ఇటువంటి పెన్సిళ్ళు ఇటువంటి ఏమీ లేవండి. వెళ్తే ఓ పలకను ఓ కనికి ఇచ్చేవారు, దాని మీద రాసుకునే వాళ్ళం అంతే. ఇంకా అంతకుమించి బుక్స్ అటువంటి ఏమీ లేవు. ఇప్పుడు రోజులు వేరు, అప్పుడు రోజులు వేరండి. ఇప్పుడైతే ఎంచక్కా బుక్స్ వచ్చేసి కలర్ కలర్ పెన్సిళ్ళు, పెన్నులు, స్కెచ్ పెన్నులు, పిల్లలకి ఆట వస్తువులు ఏంటి, బొమ్మలు ఏంటి ఎన్ని వచ్చేసినాయో అవి వాటితోటి ఎంచక్కా ఆడుకుంటున్నారు. ఆడుకునే వస్తువులు కూడా అంగన్వాడీ లోపలే ఉన్నాయి. ఇదివరకు రోజుల్లో అయితే మాకు జారీ బల్ల ఉండేది, ఆ జారీ బల్లతోనే ఆడుకునేవాళ్ళం. జారీ బల్ల అని ఇంకోటి ఉండేది, అటువైపు ఇటువైపు కూర్చుని పైకి కిందకి ఊగేవాళ్ళం, అది ఒకటి ఉండేది. ఇంకా అంతే. మిగతా ఇక్కడైతే బోలెడన్ని బొమ్మలు వచ్చేసినాయి. అదిగోండి మీ ఫ్రంట్ అక్క ఉంది కదా ఆయమ్మ, ఆయమ్మ వెనకాల అయితే కనిపిస్తుంది. ఇంక ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత పడుకున్నాను. ఈవినింగ్ టైం అయితే మూడు మూడున్నర టైం అయితే మా అమ్మ పేడ తెచ్చి కళాపేసేసింది. కళాపేసి ముగ్గులు అయితే పెడుతుందండి, చూడండి. ఎలాగా సంక్రాంతి నెల అయితే పట్టేశారు కదండి, ధనుర్మాస ముగ్గులండి. గీతల ముగ్గులు అయితే వేస్తుంది మా అమ్మ. మా అమ్మ ముగ్గులు బాగా పెడుతుంది. కాకపోతే ఇంకా పెద్ద అయ్యే కొలది కొంచెం ఈ ముగ్గు ఎక్కడో కన్ఫ్యూజ్ అయినట్టుంది, గీతలు తప్పుగా పెట్టింది. చెప్తున్నాను అక్కడికి, అమ్మ గీతలు తప్పుగా పెట్టి ఎక్కడ చూసుకోవే అంటున్నాను.
నిజంగా ఇలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా కళాపు వేసుకుని ముగ్గులు పెట్టుకుని ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి మనసుకి. పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తాయి. మీకు కూడా అలానే అయితే కామెంట్ చేసేయండి. ఇదివరకు రోజుల్లో ఇలా వేసుకునేవాళ్ళు, కళాపు వేసుకుని ముగ్గులు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు పెట్టుకుంటున్నారు, కాకపోతే అలా పేడ తెచ్చుకుని అయితే వేయట్లేదు, మామూలుగా చల్లేసి ముగ్గు పెట్టేసుకుంటున్నారు. ఎక్కడో కానీ రేర్గా జరగదు. సో ఇంకా ముగ్గు అయితే లాస్ట్ వరకు చూసేయండి, చూపిస్తాను. సగం అయింది, సగం పెట్టింది మా అమ్మ ముగ్గు. పాపం మర్చిపోయినట్టు మర్చిపోలేదు, ముగ్గులు బాగా పెడుతుంది. ఈ పక్కన అయితే ముగ్గు కొంచెం తేడా వచ్చిందనమాట. చెప్పాను, చెప్పిన తర్వాత చెరిపేసి మళ్ళీ పెట్టింది ముగ్గు. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో అదైతే కామెంట్ చేయండి, పెడతాను. ఇదైతే మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మా మొక్కలు మొక్కలు కూడా చూపిస్తానండి. వంకాయలు బాగానే కాసాయి. ఒక వంకాయ తర్వాత కొన్ని వంకాయలు అయితే దిగాయి పిందులు, అవి కూడా చూపిస్తాను. టమాటా కూడా పండిపోయింది, ఓ టమాటా పండింది. తర్వాత పక్కనేమో చిన్న చిన్న టమాటాలు వచ్చాయి. పొయ్యి కూడా అలకాలండి. పొయ్యి మా మ్యాక్సీగాడు తవ్వేస్తున్నాడు అక్కడ, అడుగు చలేసేసి ఇంకా తవ్వేస్తున్నాడు. పొయ్యి కూడా మేము అలకాలి. సరేనండి, చూడండి మస్తు. ఇదైతే మా అత్తగారింటి దగ్గర క్రిస్మస్ జరిగిందండి. అంటే ఇరవై ఐదవ తారీఖు గోపాలపురం మా అత్తగారింటి దగ్గర అయితే క్రిస్మస్ జరిగింది. పాప చూడండి చాలా బాగా అంటే చాలా బాగా వేసింది డ్యాన్స్. లాస్ట్ వరకు చూసేయండి, డ్యాన్స్ ఎలా వేసిందో కామెంట్ చేసేయండి.